టీమిండియా యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్ కోసం ఎంపిక చేసే భారత జట్టులో ఇమడగలడో లేదోనని మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ అనుమానం వ్యక్తం చేశాడు. టీమిండియా భవిష్యత్తుకు పంత్ ఆశాకిరణమే అయినా తుది జట్టులో ఏ స్థానాన్ని కేటాయిస్తారని గంగూలీ ప్రశ్నించాడు. శుక్రవారం ఓ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో గంగూలీ మాట్లాడుతూ రిషబ్ పంత్ భారత జట్టు భవిష్యత్ తార అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రపంచకప్ జట్టులో అతను ఇమడకపోవచ్చని అనుకుంటున్నా. ఇప్పుడున్న కూర్పులో మాత్రం ఇది సాధ్యం కాదు. అతనికి వన్డేల్లో ఆడిన అనుభవం కూడా తక్కువే అని అన్నాడు. dinesh karthik ప్రస్తుత భారత వన్డే జట్టులో లేడు కాబట్టి అతన్ని ప్రత్యామ్నాయంగా పరిగణించరు. అంటే అతని గురించి సెలెక్టర్లు ఆలోచించట్లేదు. దీంతో సెలెక్టర్లు ఏ నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది అని గంగూలీ అన్నాడు. మొత్తంగా వరల్డ్ కప్ ముంగిట భారత జట్టు చాలా బలంగా ఉందని అతను అభిప్రాయపడ్డాడు. పేసర్లు బుమ్రా, భువి, షమీలతో పాటు స్పిన్నర్లు కుల్దీప్, చాహల్తో వైవిధ్యంగా కనిపిస్తోంది. బ్యాటింగ్లో రాహుల్ ఫామ్లోకి రావడం శుభపరిణామం. భారత్తో పాటు Australia, England, West Indies, New Zealand, పాకిస్తాన్లో ఇంగ్లాండ్ గడ్డపై బాగా ఆడతాయి. దక్షిణాఫ్రికాపై మెరుగైన ప్రదర్శన చేసిన శ్రీలంకను కూడా తక్కువ అంచనా వేయకూడదు అని గంగూలీ అన్నాడు.